సెయింట్ జోసెఫ్ కాలేజీకి చెందిన botany head of department doctor Manikya Suma ఆధ్వర్యంలో డెంటల్ క్యాంపు నిర్వహించారు. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ సహాయ సహకారాలతో క్యాంపు నిర్వహిస్తున్నామని డాక్టర్ మాణిక్య సుమ తెలిపారు. డెంటల్ మెడికల్ క్యాంపులకు ఇన్వడెంట్ ఇంటర్నేషనల్ డెంటల్ కేర్ వైద్యులు సహకరించాలని తెలిపారు. కల్లూరు ప్రజలు ఉచిత దంత వైద్య శిబిరాన్ని వినియోగించుకున్నారని తెలిపారు.
కళ్ళు కనిపెట్టండి. ఇదా నొప్పి వస్తుంది మీకు? అదే నొప్పి వస్తుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మాణిక్య కుమారి. నేను సెయింట్ జోసెఫ్స్ కాలేజ్ ఫర్ విమెన్లో బాటనీ హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేస్తున్నాను. అట్లాగే నేషనల్ సర్వీస్ స్కీమ్కి ప్రోగ్రామ్ ఆఫీసర్గా ఉంటూ ఈ సా మన జ్ఞానాపురం పరిసర ప్రాంతాల్లో, అలాగే కాలేజీ లెవెల్లో, యూనివర్సిటీ స్థాయిలో కూడాను అనేక స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మా విద్యార్థుల సహాయంతో. అయితే మేము గత ఇరవయో తారీఖు నుంచి రేపు వచ్చే ఇరవై ఆరో తారీఖు వరకు ఏడు రోజుల పాటు ఒక ప్రత్యేక ఎన్ఎస్ఎస్ సేవా శిబిరాన్ని మేము కొనసాగిస్తున్నాం. సో అందులో భాగంగా ఈ రోజు ఏంటంటే మేము ఒక ఉచిత డెంటల్ క్యాంప్ని, ఉచిత దంత చికిత్సా కేంద్రాన్ని ఏర్పాటు చేశాము. దీనికోసం మేము ఇన్నోడెంట్ హాస్పిటల్ వాళ్ళ సహాయంతో ఈ క్యాంప్ని ఆర్గనైజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు డాక్టర్ గారు వచ్చారు, మీతో మాట్లాడారు. వాళ్ళు డెంటల్కి సంబంధించిన సమస్యల్ని ఏ రకంగా చూస్తారు, పరీక్షిస్తారు, ఏ రకంగా వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తారన్నదన్నీ చెప్పారు. అలాగే ఇప్పటికే చాలామంది వచ్చి ఇక్కడ టెస్ట్ చేయించుకున్నారు. వాళ్ళకి డాక్టర్ గారు అన్ని రకాల సలహాలు ఇచ్చారు. వాళ్ళ ఓరల్ టెస్ట్ చేశారు, డెంటల్ టెస్ట్ కూడా చేస్తున్నారు. సో వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నాయో అడిగి తెలుసుకుంటున్నారు. దానికి తదనుగుణంగా వాళ్ళకి సలహాలు ఇచ్చి చికిత్స కావాల్సిన వాళ్ళని హాస్పిటల్లోకి రమ్మని చెప్తున్నారు. అక్కడ వాళ్ళకి సరైన చికిత్స అందించబోతున్నారు. సో ఈ కార్యక్రమాలన్నిటికీ చేయడానికి మా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సిస్టర్ షైజీ మాకు ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. అట్లాగే ఈ కార్యక్రమాన్ని గత ఇరవై ఆరో తారీఖు నుంచి ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ జోనల్ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి కార్పొరేటర్ గారి ఆఫీస్లో మేము చేస్తున్నాము. కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ గారు, అలాగే కోడిగుడ్ల శ్రీధర్ గారు మాకు మొదటి రోజు నుంచి కూడా మంచి వాళ్ళ ఆవరణాన్ని మాకు ఇచ్చారు ఈ క్యాంపు చేయడానికి. అట్లాగే మాకు ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా వాళ్ళు చేస్తూ సహాయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎండిఎస్ ఆర్థోడాంటిక్స్ చేశారు ఆమె. సవిత డెంటల్ కాలేజ్లో పిహెచ్డి చేస్తున్నారు. అదర్ ఇంప్లాంట్ కోర్సెస్ కూడా నేర్చుకుంటున్నారు. ఆవిడ అన్నిట్లో కూడా మనకి టాప్ క్లాస్ అనమాట. ట్రీట్మెంట్ కూడా అఫోర్డబుల్ ప్రైసెస్లో మంచి క్వాలిటీ ట్రీట్మెంట్, మంచి హై క్లాస్ ఎక్విప్మెంట్ యూస్ చేసి ట్రీట్మెంట్ చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పుచ్చిపోయిన వాళ్ళకి ఎక్స్రేస్ అవి తీసి పుచ్చిపోయే వరకే ఉంటే సిమెంట్ లాంటివి పెట్టడం, మరీ లోపటి వరకు ఉంటే రూట్ కెనాల్స్ చేసి హై క్వాలిటీ క్రౌన్స్ అంటే క్యాప్స్ లాంటివి వేయించడం అనేది జరుగుతుంది. బయట క్లినిక్స్ అందరిలో కూడా జరుగుతుంది, కానీ క్యాప్స్ అనేది ఏవో పెట్టాము అంటే క్యాప్స్ ప్లేస్ చేసాము అన్నంతవరకే ఉంటుంది. అందులో ఎన్ని రకాల వెరైటీస్ ఉంటాయి, హై స్ట్రెంత్ ఉంటుంది, లో స్ట్రెంత్ ఉంటుంది, అంత ఇన్ఫర్మేషన్ ఇవ్వరు, ఎన్ని ఇయర్స్ వారంటీ అనేది ఇన్ఫర్మేషన్ ఇవ్వరు. So madam pin to pin ఏం చేస్తున్నారు అన్నది మొత్తం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే చేస్తూ ఉంటారు.